హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో క్రాస్ కట్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి, మీరు అడిగిన డౌట్స్ని క్లియర్ చేస్తూ, అలాగే ఇలా buttahands వచ్చేలా బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా చూద్దామా ఫ్రెండ్స్. వీడియోని అసలు స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా లైన్ని డ్రా చేసుకున్నాము అంటే క్రింది వైపున ఎర్రర్స్ అనేది నీట్గా పోతాయి. ఇలా ఎల్ షేప్లో మనం లైన్ని డ్రా చేసినప్పుడు ఈ క్లాత్లో ఉన్న క్రాసెస్ని ఈజీగా కట్ చేసుకోవచ్చు. మామూలు స్కేల్తో ప్లేస్ చేసి లైన్ని డ్రా చేస్తే ఈ క్రాస్ అనేది కొంచెమైనా ఉంటుంది. అందువల్ల ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకున్నారనుకోండి, ఈ క్లాత్లో ఉన్న క్రాసెస్ అనేది ఉండవు అసలు. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ చాలా ఇంపార్టెంట్. చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని మనం బ్లౌజ్ని కట్ చేస్తాము. నడుం లూజ్ని బేస్ చేసుకుని బ్లౌజ్ కటింగ్ చెప్పమంటున్నారు, కానీ నడుం లూజ్ని బేస్ చేసి బ్లౌజ్ని కట్ చేస్తే చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి సెట్ అవుతుంది. కానీ చెస్ట్ బాగా హెవీగా ఉన్న వాళ్ళకి నడుం లూజ్తో బ్లౌజ్ని కట్ చేయడం నేర్చుకున్నారు అంటే బ్లౌజెస్ పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే కొందరికి నడుం లూజ్ తక్కువ ఉండి హెవీ బస్ట్ ఉంటుంది, అలాంటి వాళ్ళకి బ్లౌజెస్ అస్సలు సెట్ కావు. అందువల్ల ఇలా చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని బ్లౌజ్ని కట్ చేశారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఈ కస్టమర్ చెస్ట్ లూజ్ వచ్చేసి 33 ఇంచెస్, నాలుగో భాగం 8.25 ఇంచెస్. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని షోల్డర్ దగ్గర నుంచి ఇలా టేప్తో మెజర్ చేసుకోవాలి. కరెక్ట్గా 12 ఇంచెస్ ఉంది. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేయడం కోసం బ్లౌజ్ రాంగ్ సైడ్ ఇలా ప్లేస్ చేసి షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ చంక దగ్గర మనకి స్టిచ్ ఉంది కదా, ఇక్కడ వరకు ఇలా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా నాకైతే 7.5 ఇంచెస్ ఉంది. నెక్స్ట్ మనం నడుం లూజ్ని కూడా చెక్ చేసుకుందాం. ఇలా ఆది బ్లౌజ్ నుంచి టేప్తో మెజర్మెంట్స్ తీసుకొని ఎప్పుడైతే బ్లౌజ్ని కట్ చేస్తారో బ్లౌజ్కి అస్సలు రిమార్క్స్ అనేది లేకుండా ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నడుం లూజ్ని చెక్ చేసేటప్పుడు ఇక్కడ కాజా బెల్ట్ని వదిలేసి చెక్ చేసుకోవాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పైకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి. ఇక్కడ నడుం లూజ్ 28 ఇంచెస్, నాలుగో భాగం 7 ఇంచెస్. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇలా టేప్తో కొలతలు తీసుకొని ఎప్పుడైతే బ్లౌజ్ని కట్ చేస్తారో, ఒకవేళ ఆది బ్లౌజ్లో ఏదైనా రిమార్క్స్ ఉన్నా కూడా మనం కట్ చేసే ఈ బ్లౌజ్లో ఆ రిమార్క్స్ అన్నీ రెక్టిఫై చేసుకుంటూ ఈజీగా బ్లౌజ్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ బ్లౌజ్ పొడవు 12 ఇంచెస్, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాను. 13 ఇంచెస్కి ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసినప్పుడు బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాం కదా, బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకొని నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ 8.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం 2 ఇంచెస్కి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఆది బ్లౌజ్ నుంచి కొలతలు తీసుకొని బ్లౌజ్ని కట్ చేస్తున్నాం కాబట్టి అసలు లూజింగ్ అనేది అవసరం లేదు. ఎందుకంటే ఆది బ్లౌజ్ కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి లూజ్ ఇవ్వాల్సిన అవసరం లేదనమాట చెస్ట్ లూజ్ దగ్గర. నెక్స్ట్ నడుం లూజ్ 7 ఇంచెస్. ఇక్కడ డాట్స్ కోసం 1 లేదా 1.25 ఇంచెస్ ఖర్చునిచ్చేసి సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ మనకి ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ 7.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్ సరిపోతుంది. ఎలా మార్క్ చేస్తాను చెస్ట్ లూజ్ని బట్టి అనేది నేను చార్ట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశాను. బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్లో ఉంది, చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ ఏమో 1.75 ఇంచెస్ ఉండాలి. ఈ కస్టమర్కి షోల్డర్ స్ట్రిప్ చిన్నదిగా ఉండాలి. నెక్ అనేది కొంచెం ఎక్కువ ఇష్టపడతారు చిన్న సైజ్ బ్లౌజ్ అయినా కూడా. అందువల్ల షోల్డర్ స్ట్రిప్ 1.75 ఇంచెస్, నెక్ వచ్చేసి 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ని డిజైన్ చేయాలి. అందువల్ల షోల్డర్ స్ట్రిప్ చిన్నదిగా నెక్ బ్రాడ్గా వచ్చేలా మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నెక్ వెడల్పు 2.5 ఇంచెస్ కదా, క్రింది వైపును కూడా కరెక్ట్గా 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా స్క్వేర్ షేప్లో బాక్స్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి 8 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ నెక్ షేప్ వచ్చేసి పాట్ నెక్ని ప్లేస్ చేస్తున్నాను. పై వైపు నుంచి 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని క్రింది వైపున 2 లేదా 2.5 ఇంచెస్ వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. పై వైపున మార్క్ చేశాను కదా, ఈ మార్కింగ్ దగ్గర నా వైపుకి పావు ఇంచుకి, అలాగే క్రింది వైపున ఒక హాఫ్ ఇంచుకి మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. లేదు మీకు ఇంకా బ్రాడ్ కావాలి అంటే 3/4 ఇంచు వరకు కూడా బ్రాడ్ మీ మార్క్ చేసుకోవచ్చు. చూసారా ఎంత ఈజీగా పాట్ నెక్ని డ్రా చేసుకోవచ్చో. చిన్న ట్రిక్తో మీరు కూడా పాట్ నెక్ని ఈజీగా ఇలా డ్రా చేసుకోండి. క్రింది వైపున బ్రాడ్ కావాలి అంటే ఎంత బ్రాడ్ అయినా ఇవ్వండి, పై వైపున మాత్రం పావు ఇంచుకి లోపలి వైపుకి బ్రాడ్ ఇస్తే సరిపోతుంది. చూసారా నెక్ డీప్ అనేది కరెక్ట్గా 8 ఇంచెస్కి వస్తుంది. ఇక్కడ ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి మార్క్ చేశాను. అలాగే ఆర్మ్ హోల్ డౌన్ అంటే చంక డౌన్ వచ్చేసి 5.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి ఆర్మ్ హోల్ చాలా తక్కువ ఉంది కాబట్టి చంక డౌన్ అనేది 5.5 ఇంచెస్ సరిపోతుంది. ఫస్ట్ ఇలా మార్క్ చేసుకుని చెక్ చేసుకుందాము. కరెక్ట్గా మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాలేదు అంటే మనకి 7.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ కాలేదు అంటే మనం పైకి కానీ క్రిందికి కానీ ఈ చంక డౌన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా ఎల్ షేప్లో రెండు లైన్స్ని కలుపుకున్న తర్వాత కార్నర్లో 1.25 ఇంచెస్ సరిపోతుంది, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. అందువల్ల కార్నర్లో 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి చంక రౌండ్ని డ్రా చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి మనకి ఆర్మ్ హోల్ లూజ్ 7.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. ఒకసారి చెక్ చేసుకుందాం. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా చెక్ చేసుకుంటే 7.5 ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాలేదు అంటే ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. కరెక్ట్గా నాకు 7.5 ఇంచెస్కి మ్యాచ్ అయింది కాబట్టి మనకి చంక దగ్గర రింకిల్స్ అనేది అస్సలు రాదు. నడుం లూజ్ దగ్గరికి కరెక్ట్గా టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకొని బ్యాక్ నెక్ డీప్ కంటే డాట్ పొడవు అనేది 1 లేదా 3/4 ఇంచు క్రిందికి మార్క్ చేసుకోవాలి. రెండు వైపులా హాఫ్ ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువతో డాట్స్ని మార్క్ చేసుకొని క్రింది వైపున ఒక హాఫ్ ఇంచుకి క్రాస్గా ఇలా కట్ చేయడం వలన నడుం దగ్గర బ్లౌజ్ అనేది మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేశారు అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇలా మనం ఎక్కడైతే మార్కింగ్స్ ఇచ్చామో ఆ మార్కింగ్స్ మీదనే నీట్గా కట్ చేసుకోవాలి. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు అడుగుతూ ఉన్నారు కదా మేము ఎంత బాగా కట్ చేసినా చంక దగ్గర వ్రింకిల్స్ వస్తున్నాయని. ఈ మెథడ్లో ట్రై చేయండి. మన మెథడ్లోనే బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్చింగ్ కూడా మన మెథడ్లోనే చేయండి. చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి కట్ చేయడం వలన బ్లౌజ్ అనేది మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా నడుం దగ్గర ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇక్కడ టక్స్ ఇస్తే మనం సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా ఈ టక్స్ అనేది మ్యాచ్ అవ్వాలి. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాను. రెండో వైపు హ్యాండ్స్ని కట్ చేయడం కోసం ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసి 4 ఫోల్డింగ్స్ మీద క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేయడం వలన ఒకేసారి మనం రెండు హ్యాండ్స్ని కట్ చేసుకోవచ్చు. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనకి హ్యాండ్ అనేది జాయింట్స్ రాకుండా సరిపోతుంది. అందువల్ల 4 లేయర్స్ సమానంగా ఉండేలా ప్లేస్ చేసి క్రింది వైపున క్లాత్ అనేది హెచ్చు తగ్గులు లేకుండా ఇలా నీట్గా 4 లేయర్స్ క్లాత్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని ఇలా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. క్రింది వైపున నేను పైపింగ్ని స్టిచ్ వేస్తాను. హాఫ్ ఇంచ్ ఖర్చుని మార్క్ చేసుకొని ఇక్కడ హ్యాండ్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. మనకి ఇక్కడ ఆది బ్లౌజ్లో పఫ్ హ్యాండ్స్ ఉన్నాయి కాబట్టి పఫ్ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు ఆది బ్లౌజ్ నుంచి కరెక్ట్గా హ్యాండ్ పొడవు అనేది రాదు. అందువల్ల బాడీ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. పఫ్ హ్యాండ్స్ ఆది బ్లౌజ్ కాబట్టి ఈ హ్యాండ్ నుంచి మన హ్యాండ్ పొడవు కరెక్ట్గా రాదు, కొంచెం ఎక్కువే వస్తుంది. అందువల్ల బాడీ మెజర్మెంట్స్ ప్రకారం 6.5 ఇంచెస్ హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజ్ 5 ఇంచెస్కి నేను బాడీ కొలత అయితే తీసుకున్నాను. ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. 7.5 ఇంచెస్కి ఇలా హ్యాండ్ పొడవుని మార్క్ చేశాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇక్కడ ఒక 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర 1.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌన్ 3.25 లేదా 3.5 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. కస్టమర్ ఆర్మ్ హోల్ లూజ్ను బట్టి ఉంటుంది. ఇక్కడ 7.5 ఇంచెస్ కాబట్టి ఇది ఎల్బో హ్యాండ్ క్రిందికే వస్తుంది, షార్ట్ హ్యాండ్ క్రిందికి రాదు. అందువల్ల 3.5 ఇంచెస్కి అయితే హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకొని షోల్డర్ దగ్గర కరెక్ట్గా 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ మనకి బ్యాక్ పార్ట్లో 7.5 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 7.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకొని హ్యాండ్ కర్వ్ని ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. క్రింది వైపున బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ రెండు మార్కింగ్స్ని మనకి లెగ్ కర్వ్డ్ స్కేల్ ఉంటుంది కదా, ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున బుట్ట ఎత్తు కోసం మీరు 2 అయినా తీసుకోండి, 2.5 ఇంచెస్ తీసుకోండి, 3 ఇంచెస్, 3.5 ఇంచెస్ మీ ఇష్టం. కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా పై వైపున బుట్ట అనేది మార్క్ చేసుకోవాలి. నేనైతే 2.5 ఇంచెస్ పొడవు, 2.5 ఇంచెస్ వెడల్పు తీసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా నీట్గా బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. కరెక్ట్గా బాక్స్ని డ్రా చేసుకొని షోల్డర్ దగ్గర నుంచి 1.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ మధ్యలోకి ఒక మార్కింగ్ అయితే తీసుకోవాలి. ఇక్కడ 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని నెక్స్ట్ ఇక్కడ మనకి బాడీ ఫిట్టింగ్ పాయింట్ మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి మిడిల్లోకి మార్క్ చేస్తే నాకు 3.5 ఇంచెస్ ఉంది. అంటే బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా హ్యాండ్కి, అక్కడి నుంచి సగానికి తీసుకోవాలి, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. ఇక్కడ మార్క్ చేశాను కదా, ఈ మార్కింగ్ టచ్ అయ్యేలా ఇలా నీట్గా కరువు షేప్ అనేది తీసుకోవాలి. ఎప్పుడైతే ఈ కరువు షేప్ ఎంత నీట్గా తీసుకుంటామో అస్సలు వ్రింకిల్స్ అనేది రాదనమాట పఫ్ హ్యాండ్స్కి కూడా. మామూలుగా పఫ్ హ్యాండ్స్కి లోతు తీయాల్సిన అవసరం లేదు. లేదు లోతు తీస్తే ఫిట్టింగ్ బాగుంటుంది, తీయకపోతే చంక దగ్గర వ్రింకిల్స్ వస్తాయి అని అనుకుంటే మీరు లోతు అయితే తీసుకోవచ్చు. బుట్ట హ్యాండ్స్కి మామూలుగా లోతు అయితే తీయాల్సిన అవసరం లేదు, అంత లూజ్ అయితే రాదు. లేదు లోతు తీస్తే బాగుంటుంది అంటే ఎలా తీసుకోవాలో కూడా చూపిస్తాను. నెక్స్ట్ మనం ప్రిల్స్ని ఇక్కడ వరకు స్టిచ్ వేసుకోవాలి, అందువల్ల ఇక్కడ కూడా ఒక టక్స్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ లోతుని మార్క్ చేయడం కోసం ఇక్కడ టక్స్ని మార్క్ చేశాను కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ని మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ప్రిల్స్ని స్టిచ్ చేస్తాం కదా, అక్కడ నుంచి క్రింది వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి ఇలా మార్క్ చేసుకొని హాఫ్ ఇంచ్కి లోతుని ఇలా కట్ చేసేయాలి. పై వైపున బుట్ట దగ్గర మాత్రం కట్ చేయకూడదు. నేనైతే లోతు తీయట్లేదు, చిన్న సైజ్ బ్లౌజ్ చాలా సన్నగా ఉంటారు కాబట్టి నేనైతే లోతు తీయట్లేదు. బాగా బొద్దుగా ఉండి బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి లోతు తీస్తే కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. అందువల్ల నేను ఇక్కడ ఈ బ్లౌజ్కి అయితే లోతు తీయట్లేదు. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా ప్లేస్ చేసి వీలైనంత క్రాస్ ఉండేలా ఇలా ప్లేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఉండడం కోసం ఇలా ఒక హాఫ్ ఇంచ్కి, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్కి లోతుని ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో క్రింది వైపున 2 ఇంచెస్కి మార్క్ చేయడం వలన షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది. లోతు చాలా ఇంపార్టెంట్. మీరు ఎంత కరెక్ట్గా వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా, అలాగే బాగా బొద్దుగా ఉన్న వాళ్ళకి మనకి 3/4 ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. ఇలా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా లోతుని కరెక్ట్గా మార్క్ చేశారు అంటే చంక దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావు. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 6 ఇంచెస్కి మార్క్ చేశాను. పై వైపున ఖర్చును వదిలేసి 6 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆది బ్లౌజ్ కంటే ఒక పావు ఇంచ్ అనేది పైకి మార్క్ చేస్తున్నాను. అందువల్ల ఆది బ్లౌజ్ నుంచి అయితే నెక్ డీప్ తీసుకోవట్లేదు. ఇక్కడ స్టార్ నెక్ని ప్లేస్ చేస్తున్నాను. పై వైపుకి 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా కొంచెం క్రాస్గా లైన్ని డ్రా చేసుకుంటే సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ బ్రాడ్ ఇవ్వట్లేదు. బ్రాడ్ అనేది కస్టమర్ చాయిస్, బ్రాడ్ ఇష్టపడితేనే బ్రాడ్ ఇవ్వాలి, నేనైతే బ్రాడ్ ఇవ్వట్లేదు. నెక్స్ట్ క్రింది వైపున 2 ఇంచెస్కి ఇలా మార్క్ చేయడం వలన షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది మనకు తెలుస్తుంది. అందువల్ల 2 ఇంచెస్కి ఇలా మార్క్ చేశాను. ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసేటప్పుడు ఆది బ్లౌజ్ నుంచి మనం ఫ్రంట్ పార్ట్ పొడవుని కరెక్ట్గా తీసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ డాట్ ఎక్కడికైతే వస్తుందో అక్కడికి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇలా ఒక హాఫ్ ఇంచ్కి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా షోల్డర్ దగ్గర ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ డాట్ దగ్గర ఫోల్డ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని గట్టిగా లాగకూడదు. ఇలా ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడికి ఇలా టేప్ నుంచి కొలత అనేది తీసుకోవాలి. చూసారా, 11.5 ఇంచెస్ అనేది ఫ్రంట్ పార్ట్ పొడవు ఉంది. ఇలా షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. గట్టిగా లాగారనుకోండి ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది ఎక్కువ వచ్చేస్తుంది, చెస్ట్ దగ్గర లూజ్ లూజ్ వస్తుంది. అందువల్ల ఫ్రంట్ పార్ట్ పొడవు కరెక్ట్గా తీసుకోవాలి. ఇలా క్రాస్ ఉంటుంది కాబట్టి గట్టిగా లాగకూడదు ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ పొడవు 11.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ మార్కింగ్స్ని నీట్గా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవుని మనకి ఆది బ్లౌజ్ హుక్స్ బెల్ట్ సైడు పై వైపున ఖర్చుని వదిలేసి ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవుని ఇలా తీసుకోవాలి. షేప్ బెల్ట్ దగ్గర మనకి స్టిచ్ ఉంటుంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ పొడవుని అంటే హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవుని చెక్ చేసుకొని మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 3.25 ఇంచెస్కి మార్క్ చేశాను. చెస్ట్ తక్కువ కాబట్టి రెండు వైపులా 1 ఇంచ్కి మార్క్ చేశాను.
ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ నేను మార్క్ చేశాను కదా, ఈ మార్కింగ్ టచ్ అయ్యేలా ఇలా క్రింది వైపున క్రాస్గా ఈ విధంగా కలుపుకోవాలి. మనం ఎంత నీట్గా ఈ క్రాస్ని కలుపుకుంటామో ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అంత నీట్గా ఉంటుందన్నమాట. హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ అనేది రాకుండా ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇక్కడ తీసుకుంటే ఖర్చులోకి కరెక్ట్గా ఈ పావు ఇంచ్ అనేది సరిపోతుంది. నెక్స్ట్ నడుం లూజ్ని చెక్ చేయడం కోసం ఈ ఫ్రంట్ సైడ్ డాట్ దగ్గరికి ఎంతవరకు అయితే ఉందో అంతవరకు చెక్ చేసుకొని ఈ డాట్స్ దగ్గర ఆ క్లాత్ని వదిలేసి అక్కడ నుంచి నడుం లూజ్ని మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు నాకు ఇక్కడ 2 ఇంచెస్ ఉంది కాబట్టి ఎక్స్ట్రా ఖర్చు అయితే తీసుకోవట్లేదు. సపోజ్ నడుం లూజ్ ఇంకొంచెం ఎక్కువ వచ్చింది అంటే సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్ వచ్చేలా మార్క్ చేసుకుని క్రాస్గా లైన్ని డ్రా చేసుకొని అప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని ఎప్పుడైతే కట్ చేస్తారో హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ అనేది అస్సలు రాదు. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ టక్స్ అన్నీ మనకి స్టిచ్చింగ్లో చాలా యూజ్ అవుతాయి. అలాగే ఇక్కడ షేప్ బెల్ట్ పొడవుని చెక్ చేయడం కోసం ఈ ఫ్రంట్ సైడ్ నుంచి నడుం లూజ్ దగ్గరికి మార్కింగ్ ఉంది చూసారా, ఆ మార్కింగ్ వరకు పొడవు ఇప్పుడే చూసుకోండి. చూసుకుంటే మనకి షేప్ బెల్ట్ పొడవు అనేది తెలుస్తుంది. అలాగే ఈ 3 ప్లేసెస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో కూడా నోట్ చేసుకోవాలి. ఇలా నోట్ చేసుకుంటే ఈజీగా మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ మీకు రౌండ్గా కావాలా కూసిగా కావాలా అనేది ఇక్కడ డాట్స్లో ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ డాట్ని కరెక్ట్గా మార్క్ చేస్తేనే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ మీకు కూసిగా కావాలి అంటే ఫస్ట్ డాట్ పొడవు అనేది ఎక్కువ ఇవ్వాలి. నేనైతే రౌండ్గా మార్క్ చేస్తున్నాను కాబట్టి 2.5 ఇంచెస్కి ఫస్ట్ డాట్ హైట్ తీసుకున్నాను. వెడల్పు 1 ఇంచుకి ఇలా కొంచెం కరువు షేప్లో మార్క్ చేశాను. ఇలా కరువు షేప్లో మార్క్ చేయడం వలన ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ అనేది రౌండ్గా చాలా నీట్గా వస్తుంది. మీకు కూసిగా కావాలి అంటే ఫస్ట్ డాట్ పొడవు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఇచ్చేసి ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోండి, అప్పుడు షార్ప్గా వస్తుందన్నమాట. రెండో డాట్ కోసం 2.5 ఇంచెస్, మూడో డాట్ కోసం 3.75 ఇంచెస్కి మార్క్ చేశాను. చిన్న సైజ్ బ్లౌజ్, అలాగే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది తక్కువ కాబట్టి ఇలా 3 డాట్స్ని ఎప్పుడైతే మార్క్ చేస్తామో ఫిట్టింగ్ అంత నీట్గా ఉంటుంది. నెక్స్ట్ షేప్ బెల్ట్ని కట్ చేయడం కోసం ఇలా 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసి క్రింది వైపున కోరాస్ దగ్గర కొంచెం హెచ్చు తగ్గులుంది, ఆ కోరాస్ దగ్గర నీట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి 9.5 లేదా 10 ఇంచెస్కి మార్క్ చేసి కరెక్ట్గా మధ్యలోకి ఇంకొక మార్కింగ్ కూడా తీసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో నోట్ చేసి వచ్చిన గ్యాప్కి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా కలుపుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో నాకు 2 ఇంచెస్ ఉంది, 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకున్నాను. మధ్యలో 1 ఇంచు మాత్రమే ఉంది, అందువల్ల ఇంకొక ఇంచు కలుపుకున్నాను, అంటే 2 ఇంచెస్ అనమాట. అలాగే చివరిలో 1.75 ఇంచెస్ ఉంది, 2.75 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున ఎంత నీట్గా కర్వ్ షేప్ వస్తుందో ఈ షేప్ బెల్ట్ కూడా పై వైపున ఇలా కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. అలాగే క్రింది వైపున ఒకవేళ షేప్ బెల్ట్ మరీ పెద్దదిగా ఉంది, పొట్ట మీదకి వెళ్తుంది అనిపిస్తే ఇలా ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా మార్క్ చేసి కట్ చేశారనుకోండి, షేప్ బెల్ట్ మరియు పొట్ట మీదికి లేకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని ఇలా కట్ చేశారు అంటే చెస్ట్ క్రింద షేప్ బెల్ట్ చాలా నీట్గా వస్తుంది. పొట్ట మీదికి షేప్ బెల్ట్ రాకుండా టైట్గా పట్టినట్టు లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇలా లైనింగ్ క్లోత్స్ని కట్ చేశాం కదా, నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద ప్లేస్ చేసి ఎక్కడ జాయింట్స్ రాకుండా కట్ చేయడానికి ట్రై చేద్దాం. ఒకవేళ జాయింట్స్ వస్తే ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్స్కి ఖర్చు సైడ్ వచ్చేలా మనం కట్ చేసుకోవాలి. నాకైతే క్లాత్ సఫిషియెంట్గా సరిపోతుంది, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. ఫోల్డింగ్ సైడ్ బ్యాక్ పార్ట్ని అలాగే హ్యాండ్స్ని వచ్చేసి బార్డర్ మీద ఇలా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఫ్రంట్ పార్ట్ని, నెక్స్ట్ షేప్ బెల్ట్ని నీట్గా ఇలా ప్లేస్ చేసి స్ట్రైట్గా షేప్ బెల్ట్ కూడా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. ఇలా back part, front part, shape belt, hands పార్ట్ని కట్ చేశాను కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా పైపింగ్ క్లాత్ అయితే గోల్డ్ కలర్ తీసుకున్నాను. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా ఎల్లో కలర్తో శారీలోంచి చిన్న పీస్ అయితే తీసుకున్నాను. ఇలా సేమ్ మెజర్మెంట్స్తో ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను ఫ్రెండ్స్. శారీలో తీసుకున్న ఈ ఎల్లో కలర్ క్లాత్తో ఈ బ్లౌజ్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే డిజైన్ చేస్తాను. ఇలా చిన్న పఫ్ వచ్చేలా ఈ రెండు బ్లౌజెస్ హ్యాండ్స్ని అయితే డిజైన్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ ట్యూటోరియల్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక, రెండు బ్లౌజెస్కి హెమ్మింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజెస్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ ఏమో ఇలా పాట్ నెక్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని గోల్డ్ కలర్తో డిజైన్ చేశాను. చూసారా పఫ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. అలాగే ఫ్రంట్ పార్ట్లో స్టార్ నెక్ని డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్ శారీ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చూసారా స్టార్ నెక్ కూడా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఇలా కప్ షేప్ నీట్గా వచ్చేలా స్టిచ్ వేశాను. పైపింగ్ బాడీకి గుచ్చుకోకుండా హెమ్మింగ్ మెథడ్లో ఇలా ఇన్విజిబుల్గా డిజైన్ చేశాను. హ్యాండ్స్కి స్మాల్ పఫ్ వచ్చేలా డిజైన్ చేశాను. ఇలా మనం హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ని స్టిచ్ వేస్తే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇలాంటి సిల్క్ లైనింగ్ బ్లౌజెస్కి ఒకవేళ క్లాత్ అనేది కొంచెం పల్చగా ఉన్నప్పుడు పై వైపుకి కనిపించకుండా అలాగే లైఫ్ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. ఇలాంటి సిల్క్ క్లోత్స్కి ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేస్తే క్లాత్ అనేది పల్చగా ఉంటుంది కాబట్టి ఒక్కొక్కసారి పీలుకుపోయినట్టుగా కూడా అయిపోతుంది. అలా కాకుండా హెమ్మింగ్ మెథడ్లో ఈ విధంగా పైపింగ్ని స్టిచ్ వేశారు అంటే బ్లౌజ్కి లైఫ్ వస్తుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోకుండా ఇరిటేషన్ అనే ఫీలింగ్ లేకుండా చాలా నీట్గా ఫినిషింగ్ ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇలా ఈ రెండు బ్లౌజెస్ని అయితే డిజైన్ చేశాను. ఈ బ్లౌజెస్లో మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో కమెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.